హాయ్ స్టూడెంట్స్, నేను మీ Economy venkatesh సార్ని, చిరంజీవి సార్ విద్యార్థి, ప్రస్తుత స్టేట్ ఫ్యాకల్టీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్కి సంబంధించి గతంలో అనగా నిన్నటి క్లాసులో పార్ట్ 1 గురించి మాట్లాడాను. ఈరోజు బడ్జెట్ గురించి పార్ట్ 2లో భాగంగా మాట్లాడడం అనేది జరుగుతుంది. బడ్జెట్ అనేది అంకెలు ఉంటాయి, కానీ అంకెలు మొత్తం కూడా నేర్చుకోవాల్సిన ప్రయత్నం చేయొద్దు. అదేవిధంగా ఈ బడ్జెట్ను బాగా చదివితే ఏపీ Economyలో మంచి స్కోర్ని చేయొచ్చు, గుర్తుపెట్టుకోండి. ఇందులో సబ్జెక్ట్ ఉంది. ఈ బడ్జెట్లో సబ్జెక్ట్ అనేది చాలా ఉంది ఏపీ Economy. కాబట్టి బాగా వినండి, బాగా చదివే ప్రయత్నం చేయండి. మీకు ఇక్కడ నేను చెప్పేటటువంటి వీడియో మీకు ఒకవేళ అర్థం కాకపోతే మీరు ఈనాడు పేపర్ కనుక బాగా చదివినట్లయితే మీకు ఇంకా ఎక్కువ విషయాలు తెలుస్తాయి. ఓకేనా? కాబట్టి చూడండి. అదేవిధంగా కరెంట్ అప్డేట్ కోసం కావచ్చు, లేదా ముఖ్యమైన సమాచారం కోసం కావచ్చు, లేదా మన యాప్కి సంబంధించిన సమాచారం కోసం కావచ్చు, మీరు ఏదైనా సమాచారం తెలుసుకోవాలనుకుంటే మన డిస్క్రిప్షన్లో WHATSAPP CHANNEL LINK అనే దాన్ని ఇవ్వడం జరిగినది. దాన్ని ఒకసారి గమనించండి, అందులో జాయిన్ అవ్వండి. పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క పోస్ట్ కూడా మీకు మెసేజ్ వస్తుంది. అదేవిధంగా బెస్ట్ ఎకానమీ టెస్ట్ సిరీస్ కోసం Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ని, ఓకేనా? సరే, మనం బడ్జెట్ ఒకసారి పరిశీలిస్తే చంద్రన్న బీమాకు ప్రభుత్వం 280 కోట్ల రూపాయలను కేటాయించడం అనేది జరిగినది. అదేవిధంగా నిరుపేదల సహజ మరణాలు, ప్రమాదవశాత్తు చనిపోతే ఈ పథకం క్రింద సాయం చేస్తుంది. సహజ మరణానికి 2 లక్షలు, ప్రమాదవశాత్తు మృతి చెందిన వారికి 10 లక్షలు అందిస్తామని కూటమి పార్టీలు ఎన్నికల సమయంలో ప్రకటించాయి. ఈ పథకానికి ఇంకా విధి విధానాలు ఖరారు చేయలేదు. సరే, ఈ విషయం పక్కన పెట్టండి. ఇక్కడ మనకి అమరావతికి సంబంధించి చాలా విషయాలు ఉన్నాయి మిత్రమా. అమరావతికి సంబంధించి మనకి ఇంతకుముందు కేంద్ర బడ్జెట్లో 15,000 కోట్ల రూపాయలను కేటాయించడం అనేది జరిగినది. దానిలో భాగంగా అంతర్జాతీయ సంస్థలైనటువంటి ప్రపంచ బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంకు ఈ రెండు కూడా నిధులను కేటాయించడానికి, నిధులను జారీ చేయడం కోసం ముందుకు వచ్చాయి. దీనిపైన సంతకాలు కూడా పూర్తయ్యాయని కూడా ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఆ డబ్బులు కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని నిర్మాణానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్లో ఎంత కేటాయించారంటే 3,445 కోట్ల రూపాయలను కేటాయించడం అనేది జరిగినది. చూడండి, రాజధాని నిర్మాణ అంచనా వ్యయం మొత్తం 50,000 కోట్ల అవ్వచ్చు అని అంచనా వేశారు. 50,000 కోట్ల అవ్వచ్చు అని అంచనా వేశారు. దీంతో 15,000 కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంకు నుంచి రాగా, హడ్కో సూత్రప్రాయంగా ఆమోదం తెలిపిన రుణం 12,000 కోట్ల రూపాయలు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇతర సంస్థల నుంచి రుణాలు, బాండ్ల వంటి రూపాలలో సమీకరించే రుణాలు మరొక 23,000 కోట్ల రూపాయలు ఉంటుంది. ఆ రాజధాని నిర్మాణానికి మొత్తం ఎంత అవుతుంది అనేసి అంటే 50,000 కోట్ల రూపాయలు కావచ్చు అని అంచనా వేయడం అనేది జరిగినది.
ఓకేనా, చాలా ఇంపార్టెంట్. చూడండి, రాజధాని నిర్మాణ అంచనా వ్యయం 50,000 కోట్లు, ఆసియా అభివృద్ధి బ్యాంకు, ప్రపంచ బ్యాంకు 15,000 కోట్లు, హడ్కో సూత్రప్రాయంగా తెలిపిన ఆమోదం తెలిపిన రుణం 12,000 కోట్లు, ఇతర మార్గాల ద్వారా 23 కోట్ల రూపాయలు సమీకరించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఓకేనా, ఇక్కడ చూడండి, విద్యా రంగానికి ఎంత కేటాయించారంటే 3,507 కోట్ల రూపాయలు కేటాయించడం అనేది జరిగింది. మధ్యాహ్న భోజన పథకానికి, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకానికి 1,854 కోట్ల రూపాయలు కేటాయించడం అనేది జరిగినది. ఇక్కడ అమౌంట్ కాదు ఇంపార్టెంట్, ఏ పథకం దేనికి సంబంధించిందో చూడండి. విద్యారంగం అంటే మన విద్యకు సంబంధించి. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అనగా ప్రతి ఒక్కరికి మధ్యాహ్న భోజన పథకం, సారీ మధ్యాహ్న భోజనం అందించడం కోసం మన బడి మన భవిష్యత్తు అంటే మన బడిని మార్చడం కోసం, బడి మౌలిక సదుపాయాలు మార్చడం కోసం మన బడి మన భవిష్యత్తు. ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ, నందమూరి తారక రామారావు వైద్య సేవ ట్రస్ట్ పేరు. ఇంతకుముందు వైఎస్ఆర్ ట్రస్ట్ ఉండేది, ఇప్పుడు పేరు మార్చడం జరిగినది. అదేవిధంగా Directorate of health and secondary health అని హెల్త్కి సంబంధించినది. ఓకేనా, ఔషధాల కొనుగోలు కోసం 600 కోట్ల రూపాయలు, 104 108 అంబులెన్స్ కోసం 345 కోట్ల రూపాయలు ఇలా కేటాయించడం అనేది జరిగింది. వీటిని ఏమి కూడా అమౌంట్ గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయొద్దు. ఓకేనా, ఎక్కువ అడగడు, ఒకవేళ అడిగితే ఒక ప్రశ్న అడుగుతాడు. ఓకేనా, అది అడిగితే అంటున్నా, దాని మించి అడగడు. ఓకేనా, నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్, ఆస్తుల సృష్టికై అత్యంత ప్రాధాన్యం అని అంటున్నా. చూడండి, 2024-25 బడ్జెట్లో మూలధన కేటాయింపులు గత ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే ఈ ఆర్థిక సంవత్సరంలో పెరగడం అనేది జరిగినది. అనగా గత ప్రభుత్వం మూలధన వ్యయం పైన, మూలధన వ్యయం కోసం బడ్జెట్లో కేటాయించిన దానికంటే ఇంకా ఎక్కువగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టడం అనేది జరిగినది. Next Jal Jeevan Mission most important. 2019 August 15వ తారీఖున భారతదేశంలో ఈ జల్ జీవన్ మిషన్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం అనేది జరిగింది. ఆగస్టు 15, 2019 ఆగస్టు 15 ప్రారంభించడం అనేది జరిగినది. అయితే ఈ జల్ జీవన్ మిషన్ కి 1420,000 కోట్ల రూపాయలు కేటాయించారంట. ఈ అమౌంట్ గుర్తుపెట్టుకోండి, 1420,000 కోట్ల రూపాయలు కేటాయించడం అనేది జరిగినది. నెక్స్ట్ అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఇంటికి త్రాగునీరు ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నా కూడా దాన్ని దుర్వినియోగం చేసింది. ఈసారి మేము ఖచ్చితంగా దాన్ని నెరవేరుస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం అనేది జరిగినది. ఓకేనా. నెక్స్ట్ మైనార్టీ యువతకు రాయితీ రుణాలు, ఇమాం మౌజాంలకు గౌరవ వేతనం అమలు, మైనార్టీ సంక్షేమానికి 4,376 కోట్ల రూపాయలు కేటాయించారంట. ఇది కూడా అంత ఇంపార్టెంట్ ఏం కాదు. నెక్స్ట్ ఈ పథకం గుర్తుపెట్టుకోండి, ప్రధానమంత్రి జన వికాస్, జన్ వికాస్. ఈ పథకం దేనికి సంబంధించిన గుర్తుపెట్టుకోండి. ముస్లిం మైనారిటీలు అత్యధికంగా ఉన్న ప్రాంతాల్లో కేంద్ర ప్రభుత్వ పథకమైన ప్రధానమంత్రి జన వికాస్ కార్యక్రమం కింద వసతి గృహాలు, పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాలు, ఐటిఐ, పాలిటెక్నిక్ కళాశాలలు నిర్మించనున్నారు. ఈ పథకం అమలును కేంద్ర ప్రభుత్వం పక్కన పెట్టింది, సారీ జగన్ ప్రభుత్వం పక్కన పెట్టింది. తాజాగా ఈ పథకం కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 2800 కోట్ల రూపాయలు కేటాయించింది. అనగా ఈ పథకం దేనికి సంబంధించినది? ఎక్కడైతే ముస్లిమ్స్ ఎక్కువ ఉంటారో ఆ ప్రాంతంలో పాఠశాలలు, వసతి గృహాలు, ఐటీఐ కాలేజీలు, పాలిటెక్నిక్ కాలేజీలు అభివృద్ధి చెందించడం కోసం జన వికాస్ అనే పథకాన్ని అమలు చేయనున్నారంట. ఓకేనా? నెక్స్ట్, ఈ ఏడాది మహిళలకి ప్రత్యేకంగా ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించబోతున్నారంట మహిళలకి. ఓకేనా? నెక్స్ట్, తల్లికి వందనం పథకానికి 6,487 కోట్లు కేటాయించగా అన్నదాత సుఖీభవకి 1000 కోట్ల రూపాయలు కేటాయించడం అనేది జరిగినది. ఓకేనా? నెక్స్ట్, వైద్య రంగానికి సముచిత ప్రాధాన్యం, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి. దీంట్లో గత ఏడాది బడ్జెట్తో పోలిస్తే ఈసారి వైద్య ఆరోగ్య శాఖకు 23% నిధులు పెరిగాయి. అదేవిధంగా ఎన్టీఆర్ వైద్య విశ్వవిద్యాలయానికి 400 కోట్లు కేటాయించడం అనేది జరిగింది. సరే, విషయం పక్కన పెట్టండి, ఇదే మనకి ఇంపార్టెంట్ ఏం కాదు. నెక్స్ట్, రహదారులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రహదారులను బాగు చేయడం కోసం ఖచ్చితంగా చెప్తున్నా, మనకు సిలబస్ మనకి సిలబస్లో ఏపీ ఎకానమీలో భాగంగా ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్ అని ఉన్నాయి, సిలబస్లో ఉంది. ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్ అని మనకు సిలబస్లో ఉంది. ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్ అంటే ఏంటంటే అంతర్జాతీయ సంస్థల ద్వారా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి ప్రాజెక్టులు ఏవి అని అర్థం. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంతర్జాతీయ సంస్థల ద్వారా నిధుల ద్వారా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి ముఖ్యమైన ప్రాజెక్టు అమరావతి. ప్రపంచ బ్యాంకు, ఏసియా అభివృద్ధి బ్యాంకు నిధులను జారీ చేస్తుంది. అయితే ఇక్కడ చూడండి, మనకు బడ్జెట్లో ఒక పాయింట్ కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ రుణంతో చేపట్టబోయే రోడ్ల విస్తీర్ణకు కూడా వాటా ఇవ్వకుండా ఆ ప్రాజెక్టు రద్దయ్యే పరిస్థితికి తెచ్చింది అని అంటే ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోడ్ల విస్తీర్ణ కొరకు ఏ అంతర్జాతీయ సంస్థ నిధులను జారీ చేయబోతున్నది అంటే న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ అనేది నిధులను జారీ చేస్తుందని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోడ్ల విస్తీర్ణ కొరకు రుణాలను జారీ చేసేటటువంటి, నిధులను జారీ చేసేటటువంటి అంతర్జాతీయ సంస్థ న్యూ డెవలప్మెంట్ బ్యాంక్.
న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ చూడండి కావాలంటే. గ్రామీణ రోడ్లకు 721 కోట్లు కేటాయించారు. ఇందులో మండల కేంద్రాల మధ్య, మండల జిల్లా కేంద్రాల మధ్య అనుసంధానం చేసేలా ఎన్డిబి న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ రుణంతో చేపడుతున్న రోడ్లకు 548.6 కోట్ల రూపాయలను కేటాయించడం అనేది జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఓకేనా. నెక్స్ట్, అన్నదాతకు అండగా వ్యవసాయ బడ్జెట్ ని మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ప్రవేశపెట్టడం అనేది జరిగినది. ఇక్కడ చూడండి, వ్యవసాయ బడ్జెట్ ఎంత అనేసి అంటే 43,400 కోట్ల రూపాయలు కేటాయించడం అనేది జరిగింది. ఈ అమౌంట్ చాలా చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోవాలి. 43,400 కోట్ల రూపాయలు కేటాయించడం అనేది జరిగినది. చూడండి, మరి వ్యవసాయం అంటున్నాం కదా, దేంట్లో భాగం? సారీ, వ్యవసాయం అంటున్నాం కదా, ఏవేవి భాగంగా ఉంటాయి? వ్యవసాయంలో వ్యవసాయ అనుబంధ రంగాలు భాగంగా ఉంటాయి. అనగా ఉద్యానవనం భాగంగా ఉంటుంది, పశు సంపద భాగంగా ఉంటుంది, మత్స్యశాఖ భాగంగా ఉంటుంది, ఈ పట్టు పరిశ్రమ భాగంగా ఉంటుంది, ఓకేనా, అటవీ సంపద భాగంగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఇందులో భాగమే. అదేవిధంగా ప్రత్యేక సాగుదారుల హక్కు చట్టాన్ని 2024 తీసుకు కూడా రాబోతున్నారంట. నెక్స్ట్, అదేవిధంగా మనకి అన్నదాత సుఖీభవ అనే పథకం కింద ప్రతి ఒక్క రైతుకి సంవత్సరానికి 20,000 రూపాయలు పిఎం కిసాన్తో కలిపి పెట్టుబడి సహాయాన్ని కూడా అందించబోతున్నారు. గుర్తుపెట్టుకుని అమౌంట్ గుర్తుపెట్టుకోవాలి, 43,400 కోట్ల రూపాయలు అనే దాన్ని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం 2047 నాటికల్లా స్వర్ణాంధ్రగా సాధించబోతున్నది. స్వర్ణాంధ్ర అంటే ఏమి? వికసిత భారత్ 2047గా మనం నిర్ణయించున్నారు. 2047 వికసిత భారత్ అంటే ఏమి? 2047 నాటికల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పూర్తిగా అభివృద్ధి చెందిన రాష్ట్రంగా తీర్చిదిద్దాలి అని ప్రస్తుత ఎన్డీఏ లక్ష్యం. అదేవిధంగా రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వృద్ధి రేటుని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జిఎస్డిపి వృద్ధి రేటుని 15% తీసుకుపోవాలని కూడా లక్ష్యంగా పెట్టుకున్నారు. డైరెక్ట్ పాయింట్ అడుగుతాడు, ఎంత శాతానికి తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకున్నది అంటే జిఎస్డిపిని 15% తీసుకోవాలని లక్ష్యంగా పెట్టుకున్నది. నెక్స్ట్, అదేవిధంగా ఉద్యానవనానికి పూలబాట, ఉద్యానవనానికి పూలబాట. ఇక్కడ చూడండి, రాష్ట్రంలో ఉద్యానవన పంటల సాగుకు మళ్ళీ మంచి రోజులు వచ్చాయి. ఉద్యాన శాఖ చరిత్రలోని అత్యధికంగా ఈ బడ్జెట్ కి 3,469 కోట్ల రూపాయలను ప్రభుత్వం కేటాయించింది. రాష్ట్రీయ కృషి వికాస్ యోజన కూడా 3,796 కోట్లను కేటాయించగా అందులో అధిక భాగం 2,700 కోట్లను సూక్ష్మ సేద్యానికి ఖర్చు చేయనున్నారంట.
ఓకేనా? నెక్స్ట్ చూడండి, త్వరలో అన్నదాత సుఖీభవ పిఎం మార్గదర్శకాలను కూడా విడుదల చేయనున్నారంట. ఓకేనా? నెక్స్ట్ ఎండిన గొంతులకు సాంత్వన అని ఇచ్చాడు ఇక్కడ, చూద్దాం. ఇక్కడ పట్టణాల్లో తాగునీటి సరఫరా వ్యవస్థను మెరుగుపరిచేందుకు కూటమి ప్రభుత్వం బడ్జెట్లో అత్యధిక ప్రాధాన్యత ఇచ్చింది. రాష్ట్రంలోని 50 పట్టణాల్లో తాగునీటి సరఫరా వ్యవస్థను మెరుగుపరిచేందుకు AIIB రుణ సహాయంతో చేపట్టిన ఈ ప్రాజెక్టు రాష్ట్ర వాటా నిధులు ఇవ్వకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం భ్రష్టు పట్టించింది. ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సిందంటే ఇక్కడ రాజకీయం కాదు అర్థం చేసుకోవాల్సింది. ఏం అర్థం చేసుకోవాలా? పట్టణాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా త్రాగునీటి సరఫరాను చేయడం కోసం, ఆ వ్యవస్థను మరింత బలోపేతం చేయడం కోసం ఏ అంతర్జాతీయ సంస్థ నిధులను జారీ చేస్తున్నది అని అంటే AIIB, Asian infrastructure investment bank అని ఒకటి ఉంటుంది, AIIB. ఇప్పుడు అంతర్జాతీయ సంస్థలు విదేశీ సహాయ ప్రాజెక్టులకు సంబంధించి కాన్సెప్ట్లు దీన్ని చేర్చాలి. ఇప్పుడు మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని నిర్మాణం కోసం ఏ అంతర్జాతీయ సంస్థలు ఇవ్వబోతున్నాయి అమౌంట్? ఒకటి ప్రపంచ బ్యాంకు, రెండు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్. ఈ రెండు కలిపి 13,500 కోట్ల రూపాయలు ఇవ్వబోతున్నాయి. ఇది పక్కన పెట్టాను ఒకటి. రెండవది ఇందాక మీకు చెప్పాను, గ్రామీణ ప్రాంతాల్లో రోడ్ల విస్తరణ కొరకు న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ కూడా ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నది అని చెప్పాను, రెండవది. మూడవది, పట్టణ ప్రాంతాల్లో త్రాగునీటి సరఫరా వ్యవస్థను మరింత బలోపేతం చేయడం కోసం AIIB కూడా నిధులను జారీ చేస్తున్నది అని చెప్పాను. అనగా ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ అనేది మనకి చేపట్టడం అనేది జరిగింది. గుర్తుపెట్టుకోవాలా, విదేశీ సహాయ ప్రాజెక్టులు మీకు ఏపీ ఎకానమీలో బాగా సిలబస్ లో ఉంది. నేను ఇచ్చేటటువంటి కాన్సెప్ట్స్ మీరు బాగా ఫాలో అయినట్లయితే మీ మంచి మార్కులు తెచ్చుకోగలుగుతారు. ఓకేనా? చాలు, ఇంకా దీనికి సంబంధించి ఇంకేం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ వచ్చి మరొకటి ఇక్కడ అప్పులు వడ్డీ చెల్లింపుల పెనుభారమే. అప్పులు వడ్డీ చెల్లింపుల పెనుభారమే. మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇండియన్ ఎకానమీలో భాగంగా, ఏపీ ఎకానమీలో భాగంగా మనకి ఏపీ ఎకానమీ ఏదైతే ఉందో ఆ ఏపీ ఎకానమీలో మనకు చూడండి కావాలంటే అప్పులు వడ్డీ చెల్లింపులు కేంద్ర సహాయ ప్రాజెక్టులు అనే సిలబస్ లో మెన్షన్ చేయబడింది. ఖచ్చితంగా ఈ ఏరియా నుంచి ఖచ్చితంగా క్వశ్చన్ అనేది రావడం జరుగుతుంది. చూడండి ఇక్కడ గత పాలకుల తప్పిదాలు ఆ తర్వాత వచ్చే ప్రభుత్వాల బడ్జెట్ నిర్వహణపై ప్రభావం చూపుతుండటంతో రాష్ట్రంపై అప్పులు వడ్డీల భారం ఏటా పెరుగుతూ పోతుంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో అసలు వడ్డీ రూపంలో 53,253 కోట్ల చెల్లించాల్సి వస్తుంది. అసలు వడ్డీ ఎంత అనేసి అంటే ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చెల్లించాల్సింది 53,253 వేల కోట్ల రూపాయలని మన రాష్ట్ర ప్రభుత్వం అసలు మరియు వడ్డీ చెల్లింపులో భాగంగా కేవలం ఈ సంవత్సరం మాత్రమే చెల్లించాల్సింది అప్పు, గుర్తుపెట్టుకోండి. వీటిలో కేంద్ర రుణాలు, ప్రజా రుణము, ఇతర రుణాల రూపంలో అసలు మొత్తం 24,498 కోట్లు కాగా వడ్డీ రూపంలో చెల్లించాల్సింది వచ్చి 28,754 కోట్ల రూపాయలు చెల్లించాలంట. గుర్తుపెట్టుకోండి. ఈ ఆర్థిక సంవత్సరంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిన మొత్తం అప్పు అసలు వడ్డీతో కలిపి 53,253 వేల కోట్ల రూపాయలు. ఈ 53,253 వేల కోట్ల రూపాయలతో ప్రజా రుణము ఉంది, కేంద్ర రుణము ఉంది, ఇతర రుణాల రూపంలో మనం తీసుకున్నటువంటి అసలు కూడా ఉంది. ఆ మొత్తం ఎంత అనేసి అంటే 24,498 కోట్ల రూపాయలు. మరి వీటన్నిటికీ ఈ సంవత్సరం మనం చెల్లించాల్సిన వడ్డీ ఎంత అనేసి అంటే 28,754 కోట్ల రూపాయలు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మొత్తం బడ్జెట్ అంచనాలతో పోలిస్తే ఇది ఏకంగా 18.08%. అదే రెవెన్యూ రాబడి శాతం అంచనాలతో పోలిస్తే ఈ చెల్లింపుల భారం 26.47% అంట. ఓకేనా? గడిచిన 5 సంవత్సరాలుగా పరిశీలించి చూసిన రాష్ట్రానికి వస్తున్న రాబడిలో నాలుగో వంతు పైగా అప్పులు వడ్డీ చెల్లింపులకే సరిపోతుంది. ఇవి కేవలం అధికారికంగా పేర్కొన్న అప్పుల భారం. మరోవైపు ప్రభుత్వాలపై కార్పొరేషన్ చేసిన అప్పు ఇంకా ఎంత అదనంగా ఉందో మనకు తెలియదంట. గుర్తుపెట్టుకోండి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, ఆర్థిక సంవత్సరం 2024-25 అప్పులు తిరిగి చెల్లించాల్సింది వచ్చి 24,498, వడ్డీ చెల్లింపులు వచ్చి 28,754, మొత్తం వచ్చి 53,253 వేల కోట్ల రూపాయలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అప్పు చెల్లించాల్సింది ఈ సంవత్సరంలో, జస్ట్ ఈ సంవత్సరంలో. ఓకేనా? దీంట్లో అసలు ఉంది మరియు వడ్డీ ఉంది, ఒకసారి చూడండి. ఓకేనా? ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఇవి చెల్లించాల్సింది. ఓకేనా? కాబట్టి చూడండి. నెక్స్ట్, రాష్ట్రంలో ఇంధన రంగానికి రాష్ట్ర ప్రభుత్వం 8,207 కోట్ల రూపాయలను కేటాయించడం అనేది జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉచిత విద్యుత్తో పాటు ఎస్సీ ఎస్టీలకు ఉచిత విద్యుత్ పథకం, ఆక్వా సబ్సిడీ విద్యుత్ పథకం సిబ్బంది జీతాల కోసం ఖర్చు చేసేందుకు వీలుగా చేసింది. కొత్త విద్యుత్ ప్రాజెక్టు నిర్మాణానికి మూలధన వ్యయం కింద 611 కోట్ల రూపాయలు కేటాయించడం అనేది జరిగింది. ఇంధన రంగానికి రాష్ట్ర ప్రభుత్వం ఎంత కేటాయించిందంటే 8,205 కోట్ల రూపాయలు కేటాయించింది. అదేవిధంగా 2030 నాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ సామర్థ్యాన్ని 72.60 గిగావాట్లకు పెంచాలని లక్ష్యంగా పెట్టుకున్నది. అదేవిధంగా దేశంలో 2030 నాటికల్లా పునరుత్పాదక విద్యుత్ సామర్థ్యాన్ని 500 గిగావాట్లకు పెంచాలని లక్ష్యంగా కూడా పెట్టుకున్నది. అదేవిధంగా సౌర విద్యుత్ ఉత్పత్తి చేస్తున్న రాష్ట్రాల కనుక చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 6వ స్థానంలో కలదు, మొట్టమొదటి స్థానంలో రాజస్థాన్ రాష్ట్రంలో కలదు. ఓకేనా? నెక్స్ట్ తల్లికి వందనం పథకానికి 6,407 కోట్ల రూపాయలు, 6,487 కోట్ల రూపాయలు. పాఠశాల విద్యకు 29,000 కోట్ల రూపాయలు, ఉన్నత విద్యకు 2,300 కోట్ల రూపాయలు, ఉన్నత శాఖకు నిధులు పెంచిన కూటమి ప్రభుత్వం. అర్థమవుతుందా? కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్. ఇవేమంత వాల్యూస్ గుర్తుపెట్టుకోండి. ఆ అప్పులు వడ్డీ చెల్లింపులు ఉన్నాయి కదా, వాటిని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా? కాబట్టి చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. నెక్స్ట్ ఆడబిడ్డ నిధికి పథకానికి 3,341 కోట్లు అంట. సూపర్ 6 పథకాల భాగంగా మరో కీలక హామీకి సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ లో నిధులను కేటాయించింది. 19 ఏళ్ల నుంచి 59 ఏళ్ల మధ్య ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఆర్థికంగా వెనకబడిన వర్గాలకు చెందిన మహిళలకు ప్రతి సంవత్సరం కూడా 1,500 రూపాయలు ఇవ్వడం కోసం ఆడబిడ్డ నిధి లేదా మహిళా నిధి అనేదాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం అనేది జరిగినది. దీన్ని అమలు దగ్గరలోనే చేయనున్నారంట. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఈ పథకానికి అప్పట్లో ఆడబిడ్డ నిధి, మహిళా శక్తిగా నామకరణం చేశారు. ఇప్పుడు మహిళలకు ఆర్థిక సహకారం పేరుతో ఆయా వర్గాలకు చెందిన వారికి 2024-25 బడ్జెట్ లో ప్రభుత్వం అమౌంట్ను కేటాయించడం అనేది జరిగింది. ఓకేనా? నెక్స్ట్ డ్వాక్రా మహిళలకి సున్నా వడ్డీ పథకానికి రాష్ట్ర ప్రభుత్వం 1250 కోట్ల రూపాయలు కేటాయించడం అనేది కూడా జరిగిందంట. ఓకేనా? డ్వాక్రా మహిళలకు చేయూత అందేలా సున్నా వడ్డీ పథకం అమలుకి రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ లో నిధులు కేటాయించింది. 2014-19 మధ్య రాష్ట్ర డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ పథకం ద్వారా 5 లక్షల వరకు రుణాలను ఇవ్వనుండగా జగన్ ప్రభుత్వం దాన్ని 3 లక్షలకు పరిమితం చేసింది. అధికారంలోకి రాగానే సున్నా వడ్డీ పథకాన్ని 10 లక్షలకు అమలు 10 లక్షల వరకు అమలు చేస్తామని కూటమి పార్టీలు ఎన్నికలు ప్రకటించాయి. ఈ మేరకు 2024-25 బడ్జెట్ లో ప్రభుత్వం 1250 కోట్ల రూపాయలు కేటాయించడం అనేది కూడా జరిగింది. సున్నా వడ్డీ పథకం ఎంతవరకు అని అడుగుతారు, 10 లక్షల వరకు గుర్తుపెట్టుకోండి. ఓకేనా? మీది అవసరం మౌలిక సదుపాయాలు ఇవన్నీ కూడా అమౌంట్ అవసరం ఏం లేదు. ఓకేనా? ఇది మిత్రమా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయి బడ్జెట్. మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎంత మేరకు కావాలో అంత మేరకు నేను బడ్జెట్ మీకు బోధించడం అనేది జరిగినది. చాలా ఇంపార్టెంట్. నేను ఇచ్చేటటువంటి కంటెంట్ని మీరు బాగా చదివినట్లయితే మీకు మంచి మార్కులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అదేవిధంగా ఇండియన్ ఎకానమీ కావచ్చు, ఏపీ ఎకానమీ కావచ్చు, ప్రతి ఒక్క టాపిక్ ని కవర్ చేస్తూ ప్రతి ఒక్క అంశాన్ని కూలంకుషంగా నేనే చదివి అఫీషియల్ బడ్జెట్, అఫీషియల్ సర్వేని నేనే చదివి, ఎవరు కూడా మీకు చదవరండి.
అఫీషియల్ బడ్జెట్ అఫీషియల్ సర్వే నేనే చదివి మీకు బిట్స్ని అప్లోడ్ చేయడం అనేది జరిగినది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం జూన్ నుంచి తీసుకున్న చర్యలపైన కూడా మీకు బిట్స్ రూపంలో అందించడం అనేది జరిగినది. అదేవిధంగా ఈ బడ్జెట్ బిట్స్ కూడా రేపులోగా మీకు యాప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కలిపి కూడా కేవలం 499 రూపీస్కే ఇస్తున్నాము. ఒకసారి క్వశ్చన్ స్టార్ట్ చూడండి. నా బిట్స్ ఎవరైతే ప్రాక్టీస్ చేస్తే వాళ్ళకి మంచి మార్కులు వస్తాయని నేను నమ్ముతున్నా. ఓకేనా? ఒకసారి చూడండి, క్వశ్చన్ స్టాండర్డ్ చూడండి. రాష్ట్రంలో మీకు ఎక్కడ ఈ టెస్ట్ సిరీస్ దొరకదని నేను అనుకుంటున్నా, మా చిరంజీవి సార్ తర్వాత. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. ఓకేనా? కాబట్టి ఇప్పుడే ప్లే స్టోర్కి వెళ్ళి మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి లింక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you to all.